దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడి గ్రంథ పారాయణం. భౌతిక జగత్తు యొక్క త్రిగుణ పాలన కొరకు స్వయంగా భగవంతుడే విస్తరిస్తాడు. విష్ణువు సత్వగుణాధిపతి కాగా బ్రహ్మదేవుడు రజోగుణమునకు, శివుడు తమోగుణమునకు అధిపతులు. రజోగుణము ద్వారా బ్రహ్మ ఈ జగత్తును సృష్టిస్తాడు. సత్వగుణము ద్వారా విష్ణు భగవానుడు దీన్ని పోషిస్తాడు. తమోగుణము ద్వారా శివుడు దీనిని లయింపజేస్తాడు. సమస్త సృష్టి చరమముగా భగవంతుని యందే నెలకొని ఉంటుంది. సృష్టి స్థితి లయలకు అతడే కారణం. సమస్త సృష్టి లయించినప్పుడు సూక్ష్మ రూపంలో అది భగవత్ శక్తిగా అతని దేహంలోనే నిలిచి ఉంటుంది. ఈ జగత్తు యొక్క పోషణ కొరకే దేవాది దేవుడగు శ్రీకృష్ణుడు అవతరించబోతున్నాడు. నిజానికి పరమ కారణం ఒక్కటే అయినను త్రిగుణములచే మోహితులైన అల్పబుద్ధులు ఈ భౌతిక జగత్తు వివిధ కారణాల చేత ప్రకటమైనట్లుగా చూస్తారు. కానీ బుద్ధిమంతులైన వారు దీనికి శ్రీకృష్ణుడు ఒక్కడే కారణమైనట్లు చూడగలరు అని దేవతలు స్తుతించారు. ఈశ్వర పరమ కృష్ణ సర్వకారణ కారణం. దేవదేవుడైన శ్రీకృష్ణుడే సర్వకారణకారుడని బ్రహ్మ సంహితలో చెప్పబడింది. బ్రహ్మదేవుడు సృష్టి కార్యానికై నియమించబడిన ప్రతినిధి. విష్ణువు పోషణ కొరకై ఉన్నట్టి కృష్ణాంశ, శివుడు విలయము కొరకు ఉన్నట్టి శ్రీకృష్ణ విస్తారము. శ్రీకృష్ణ భగవానుడు దేవాది దేవుడు గ్రంథ పారాయణ. దేవా, నీ నిత్యమైన రూపాన్ని తెలుసుకోవడం అత్యంత కఠినం. జన సామాన్యము నీ అసలైన రూపాన్ని తెలుసుకోవడానికి అసమర్థులు కనుకనే నీ మూల రూపాన్ని ప్రదర్శించడానికి నీవు స్వయంగా అవతరిస్తున్నావు. నీ వివిధ అవతారములను జనులు ఏదో ఒక రకంగా తెలుసుకోగలుగుతారు. కానీ ద్విభుజధారి అయి మానవులలో ఒకటిగా చరించే నిత్య కృష్ణ రూపాన్ని తెలుసుకోవడంలో వారు విభ్రమకు లోనవుతారు. ఈ నిత్య రూపము భక్తులకు నిరంతరము వృద్ధి చెందే దివ్యానందము వసగగా భక్తులకు అతి ప్రమాదకరమై ఉంటుంది. దేవతలు స్తుతించసాగారు. భగవద్గీతలో తెలుపబడినట్లు శ్రీకృష్ణ భగవానుడు సాధువులకు పరమ ప్రేమైన వాడు, పరిత్రాణాయ సాధూనాం. కానీ దానవులకి ఈ రూపం అత్యంత ప్రమాదకరమైనది. ఎందుకంటే శ్రీకృష్ణుడు అవతరించేదే దానవ సంహారానికి కూడా అయి ఉంటుంది. అంటే ఆ దేవాది దేవుడు ఏకకాలంలో భక్తులకు ఆనందకారకుడు, దానవులకు ప్రమాదకరుడు అయి ఉంటాడు.
హరే శ్రీకృష్ణ. దేవాదిదేవుడి శ్రీకృష్ణ భగవాను గ్రంథ పారాయణ ఈరోజు అధ్యాయం సంపూర్ణం.